పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గంలో పర్యటించిన జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు ఆదర్శ ప్రాథమిక పాఠశాల అంగన్వాడీ స్కూల్ పరిశీలన జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు బుధవారం ఉదయం గురజాల నియోజకవర్గంలో పర్యటించారు పిడుగురాల మండలం వీరాపురం గ్రామంలోని వ్యవసాయ భూములను పరిశీలించారు మాగాణిలోకి దిగి పాటు లో నాట్లు వేస్తూ రైతులు మరియు కూలీల సమస్యలను అడిగి తెలుసుకున్నారు ప్రతి రైతు తమ పంటను రైతు భరోసా కేంద్రాల్లో నమోదు చేసుకుని ఈకేవైసీ చేయించుకోవాలని దానివల్ల పంట నష్టం జరిగినప్పుడు ప్రభుత్వం వారు అందించే పరిహారం దక్కుతుందన్నారు రైతులు ఎప్పుడు ఒకటే పంట కాకుండా మంచి దిగుబడులు ఇచ్చే పంటలను ఎంచుకుని లాభాలు దిశగా ముందుకు వెళ్లాలని కోరారు ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ పనిచేస్తున్నటువంటి వర్కర్స్ వీళ్ళు ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చి కష్టపడి పని చేస్తూ ఉన్నారు వాళ్ళతో మాట్లాడడం జరిగింది అంటే మనకి ఈ సంవత్సరం మంచి శుభ సూచకం ఏంటంటే మంచిగా వర్షాలు పడుతున్నాయి సాగర్ నిండా వాటర్ సో మన లాస్ట్ ఇయర్కి ఈ టైంకి పోల్చుకుంటే ఈ గ్రౌండ్ వాటర్ కూడా టూ మీటర్స్ మనకి పెరిగింది పది పన్నెండు మీటర్లు ఉండేది పది మీటర్లు వచ్చింది ఇంకా ఈ వర్షాలు పడినాయి కాబట్టి రాబోయే రోజుల్లో గ్రౌండ్ వాటర్ కూడా పెరుగుతుంది ఇవన్నీ కూడా మంచి సూచన శుభ సూచకాలు రైతులు ఇప్పుడిప్పుడే వ్యవసాయం పనులు స్టార్ట్ చేస్తున్నారు దాదాపుగా లక్ష యాభై ఐదు వేల హెక్టార్లు మనం వేయాల్సి ఉంటుంది నార్మల్ ఏరియా యాభై వేల హెక్టార్ల వరకు ఇప్పుడు పంటలు ఏదైతే నేను అన్ని కలిపేసే వరి పంటలు ఇప్పుడిప్పుడే జోరు అందుకుంటున్నాయి అన్ని చోట్ల నారు పోసుకుంటున్నారు పంటలు కట్టుకుంటారు బట్ ఈరోజు ఇక్కడ వచ్చినప్పుడు ఒక రైతు దాదాపు పదమూడు ఎకరాలు కొంత ఆయనది కొంత వీధి తీసుకొని చేస్తూ ఉన్నారు సో ఇదంతా కూడా ఒక మంచి కార్యక్రమానికి రావడం జరిగింది ఈరోజు రైతులు కూడా నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మన సాంప్రదాయకంగా చేసే వరి లేకపోతే మిర్చి పొగాకు కాకుండా ఎక్కువ ఆదాయాన్ని చేకూర్చే హార్టికల్చర్ పంటలు కూడా దృష్టి సారించాలని కోరాను అట్లాగే అన్ని ఆర్ఎస్కేల్లో కూడా మనకి ఈ సీజన్ కావాల్సినటువంటి యూరియా కానీ డీఏపీ కానీ అన్నీ కూడా రెడీ చేసి ఉంచాము ఇక్కడ రైతులు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు సో మన జిల్లాలో ఈ టైంకి మనకు కావాల్సిన దానికంటే డబుల్ స్టాక్ మన దగ్గర ప్రైవేట్ కానీ గవర్నమెంట్ దగ్గర బీసీఎస్లో కానీ ఆర్ఎస్కేలో కానీ ఉంది రైతులు ఏంటంటే అది ఉంటుందా లేదా దొరుకుతా లేదా అని కొంత ఆందోళన ఉంది అగ్రికల్చర్ అధికారులకు ఆదేశాలు ఇచ్చాను ప్రతి గ్రామంకి వెళ్ళి ప్రతి ఆర్ఎస్కేలో కొంత స్టాక్ పెట్టమని చెప్పాను ఆ పని స్టార్ట్ అయింది ఇక వన్ టూ డేస్ అన్ని ఆర్ఎస్కేలో కూడా కంప్లీట్గా అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి వాళ్ళు స్టాక్ పెట్టేస్తారు సో రైతులు ఎవరు ఆందోళన చెందాల్సిన పని లేదు మన సరిపడా అన్ని యూరియా కానీ ఏమి కానీ అన్నీ ఉన్నాయి ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులు అసలు ఎట్లా వాళ్ళ యాక్టివిటీ చేస్తున్నారు వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి లేదంటే ఒక ఎకరం మీద వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది దాని మీద ఎంత మిగులుతుంది అనేది ఒక అవగాహన కోసం రావడం జరిగింది మరొకటి మీ ద్వారా ప్రజలందరినీ కోరేది ఏంటంటే లాస్ట్ ఇయర్ మనం పొగాకు పంట వేసాము దిగుబడి బాగా వచ్చింది బట్ దానివల్ల ఏమైందంటే గవర్నమెంట్ రైతులు ఎట్లా కొంతమంది వేశారు కొంచెం రైతులు ఇబ్బంది పడిన పరిస్థితి వస్తే ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ పెట్టి మొదటిసారి మనం అసలు ఇప్పుడు లేని పొగాకు పంటను చేసాము అలాంటిది ఈ సంవత్సరం ఎవరు కూడా పొగాకు చూసుకు వెళ్ళక నర్లపల్లి కావచ్చు తెల్లపల్లి కావచ్చు ఏదైనా కూడా పొగాకు పంట ఏదైతే రైతులు ఉందని కోరుతా ఉన్నాం దానికంటే మనకి లాభాలు వచ్చేటువంటి డ్రాగన్ ఫ్రూట్ కానీ హార్టికల్చర్ పామ్ ఆయిల్ లేకపోతే మొక్కజొన్న కందులు ఏమైనా వేరే పంటలు వేయవలసిన రిక్వెస్ట్ చేస్తున్నారు మిర్చి కూడా ఒకసారి రైతులు చూసుకొని మార్కెట్ని అర్థం చేసుకొని వేయాలని రిక్వెస్ట్ చేస్తున్నారు అగ్రికల్చర్ అధికారులు దీని మీద అవగాహన కల్పించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది వాళ్ళకు కూడా ఆదేశించడం జరిగింది అట్లా ఏకే కంపల్సరీ చేయించుకోవాలి లేదా పంట సాగా నమోదు చేయించుకోవడం మర్చిపోకూడదు ఎందుకంటే రేపు ఏదైనా పక్కరి విపత్తులు వచ్చినా ఏదో నష్టం జరిగినా కూడా మనము ఈ క్రాప్ బుకింగ్ చేస్తేనే ఉపయోగం ఉంటుంది సో ఏదైనా ఒక మంచి కార్యక్రమానికి రావడం జరిగింది చాలా సంతోషంగా ఉంది